శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఈరోజే శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, ఈ రోజునే శివపార్వతుల యొక్క కళ్యాణం జరిగింది అని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ మహాశివరాత్రి రోజున స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీరని కట్టుకుంటే చాలు, ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఆ ఈశ్వరుడే తీరుస్తాడు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, శివరాత్రి రోజున ఈ రంగు చీరని కట్టుకోవడం వల్ల శివపార్వతుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మీ భర్తకు ఎంతో మేలు జరుగుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఇంతకీ ఈ శివరాత్రి నాడు ఏ రంగు చీరని కట్టుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా సంపంగి పువ్వు శివపూజకు వినియోగించకపోవడానికి గల కారణం ఏంటో తెలిపే ఒక కథను ఇప్పుడు విందాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని లేదా హరహర శంభో శంకర అని కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సంపంగి పువ్వు అనేది శివ పూజకు పనికిరాదు అని మన పెద్దలు చెప్తున్నారు. మరి ఆ సంపంగి పువ్వు శివ పూజకు ఎందుకు పనికిరాదు అని తెలిపే ఒక పురాణ కథ కూడా ఒకటి ఉంది. అది ఇప్పుడు మనం విందాం. దక్షిణ దేశంలో గోకర్ణము అనే క్షేత్రం ఉన్నది. దానిని భూకైలాసము అని కూడా అంటారు. నారద మునీంద్రుడు ఒకసారి గోకర్ణము వెళుతూ దారిలో ఒక సంపంగి చెట్టును సేవించి తిరిగి వెళ్తున్న బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గర కనిపించాడు. నారదుడు దగ్గరకు వెళ్ళి ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్షరాజా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? అతడు ఎక్కడికి వెళుతున్నాడు అని అడిగాడు. ఇంతకు ముందే నారదుడు తనను గురించి ఏమైనా అడిగినా కానీ తెలియదు అని చెప్పమని బ్రాహ్మణుడు సంపంగి చెట్టుతో చెప్పాడు.
అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అన్నది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహాబలేశ్వరుడి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ నూట ఎనిమిది సంపంగి పుష్పాలతో స్వామిని అర్చించబడి ఉన్నాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుణ్ణి పిలిచి, ఈ పుష్పాలతో స్వామిని ఎవరు అర్చించారు అని అడిగాడు నారద మహర్షి. ఈ పుష్పాలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్చించినాడు. సంపెంగ పుష్పాలతో శివుడిని అర్చించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు అతనికి దాసుడైనాడు. దానితో ఆ కపట బ్రాహ్మణుడు విశేష ద్రవ్యాన్ని అర్జించి ప్రజలను పీడిస్తూ ఉన్నాడని చెప్పాడు. అప్పుడు నారదుడు మహాబలేశ్వరుడితో, దేవదేవా, ఆ కపట బ్రాహ్మణుడిని నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులని చేస్తూ ఉన్నాడు అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయస్కురాలు ఆలయంలోనికి వచ్చి, ప్రభువు శంకరా పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవు ఎవరు, నీకు వచ్చినటువంటి ఆపద ఏంటి అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయి అవిటివాడైపోయాడు. మాకు ఒక కుమార్తె ఉన్నది. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం అర్జించాను. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవుని కూడా ఇచ్చారు. కానీ ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగదులో నుండి సగం తీసుకొని ఆవులో కూడా భాగం ఇవ్వమంటున్నాడు. ఏం చేయాలో పాలుపోక మహాబలేశ్వరుణ్ణి శరణు వేడుతున్నాను అన్నది. ఆ మాటలని విన్న నారదుడు ఈశ్వరునితో, ఇక ఉపేక్షిస్తావెందుకు, ఆ దుష్టుణ్ణి శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారదా, నా భక్తులు ఎన్ని తప్పులను చేసినా కూడా నేను ఉపేక్షిస్తాను. అందుచేత నీవే ఆ సంగతి ఏదో చూడు అన్నాడు. నారదుడు పరమేశ్వరుని దగ్గర సెలవు తీసుకొని సంపంగి చెట్టు దగ్గరకు పోయి, తురురాజమా, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు, ఎందుకు నీ పుష్పాలను తీసుకొని వెళుతూ ఉన్నాడు అని అడిగినాడు.
మళ్ళీ నాకు తెలియదు అన్నది సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్ట, నీ పుష్పాలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ. కానీ నువ్వు విప్రుని విషయం తెలిసి కూడా తెలియదు అని అబద్ధం చెప్తున్నావు. అందుచేత నీ పుష్పాలు శివపూజకు ఇక నుండి పనికిరావు అని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుడిని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తూ ఉన్నావు, నిన్ను అస్సలు క్షమించరాదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమిలాడాడు. అప్పుడు నారదుడు, తల నుంచి నువ్వు విరాధుడు అనే ఒక రాక్షసుడిగా పుట్టి త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను హరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. ఆ రకంగా సంపంగి పుష్పం అనేది శివుడి యొక్క పూజకు పనికి రాకుండా పోయింది. ఇక వీడియోలోకి వస్తే, ఉపవాసం, శివార్చన, జాగరణ శివరాత్రి రోజున ఆచరించవలసిన ప్రధాన విధులు. శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాసం, జాగరణలను ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు. నిత్యం మంచుకొండల్లోనే ఉండే ఆ దేవదేవుడు అభిషేకాన్ని ఇష్టపడతాడు. అందుకని నిత్యం ఆయనను నీటితో అభిషేకిస్తే మంచిది అని చెప్తూ ఉంటారు. ముక్కంటి కంఠంలో కాలకూట విషం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుంది అని, చల్లని నీటితో అభిషేకం చేయటం వల్ల ఆయన శరీరం చల్లగా మారుతుంది అని చెప్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఆయనను అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపైన పడుకోవడం, సాత్వికమైన ఆహారం తీసుకోవడం, ఒక పూట భోజనాన్ని చేయటం, శారీరకంగా మానసికంగా శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించటం వంటివి అస్సలు చేయకూడదు. శివరాత్రి మహత్యం అంతా ఇంతా కాదు, రాత్రి వేళల్లోనే ఉంటుంది. అందుకని భక్తజనులు అందరూ కూడా ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామ స్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నటువంటి వారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు, శివ కృపా కటాక్షాలని పొందుతారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అంటూ ధ్యానం చేయటం వల్ల మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ప్రతి జాముకు పూజ చేయటం, అభిషేకం చేసి మరుసటి రోజున సూర్యోదయం అయ్యాక నిత్య కృత్యాలని తీర్చుకొని సంధ్యావందనం చేసి పుష్పాలు అన్నింటితో పూజించి భోజనం శివుడికి నివేదన చేసి నైవేద్యం పెట్టాలి. మహాశివుడు అనేవారు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా అయితే రక్షిస్తుందో శివుడు తన భక్తుల భక్తికి పరవశించి కోరిన కోరికలను నెరవేరుస్తాడు. ఈ మహాశివరాత్రికి పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రంతా కూడా జాగరణ చేసి మరుసటి రోజున స్నానం చేసి మహానైవేద్యంగా అన్నము, కూరలు వంటి దేవుడికి నివేదన చేసి తను తినాలి. తినడానికి ముందే ఆవుకు బియ్యము, తోటకూర, బెల్లము కలిపి తినిపించి మూడు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేయాలి. పశుపక్షాదులకు కూడా ఏదైనా ఆహార పదార్థాలను తినిపించాలి. మహాశివరాత్రికి లింగోద్భవ కాలం అని పేరు. జ్యోతిర్మయ రూపంలో ఉన్నారు కనుక శివరాత్రి నాడు స్త్రీలు గ్రీన్ కలర్లో ఉండే దుస్తువులని ధరించండి. అలా ధరించడం వలన శివపార్వతుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. కానీ ఈ రోజున ఎట్టి పరిస్థితులలోనూ కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తువులని అస్సలు ధరించవద్దు. లేనిపోని కష్టాలు వస్తాయి. కనుక శివరాత్రి రోజున మీరు కూడా మీ ఇంట్లోని వారందరూ కూడా పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తువులను ధరించండి.
కుటుంబమంతా కూడా కలిసి శివాలయానికి వెళ్ళండి. పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించండి. శివరాత్రికి ఈ రంగులో ఉండే దుస్తువులని వేసుకుంటే తప్పకుండా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి శివరాత్రి నాడు అందరూ కూడా ఈ రంగు దుస్తువులని ధరించి శివుణ్ణి ఆరాధించండి. శివపార్వతుల యొక్క అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలని పొందండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.